गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः गजानन पद्मार्कं गजानन महनिशं अनेकरं त्वं भक्तनाम एकदंतम उपासमहे శరదిందు వికాసమధాం స్ఫురదింజీవరలోచనాభిరామం అరవింద సమాన సుందర శ్యాం అరవిందనసుందరీము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి ఈ ధనస్సు రాశికి బుధుడు గురువు రాహువు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి బుధుడు వ్యాపారకారకుడు వ్యాపారం నుంచి బాగా వృద్ధి చేస్తాడు గురువు విద్య ఉద్యోగానికి ఉపయోగపడతాడు రాహు వచ్చే డబ్బులు వృధా ఖర్చులు కాకుండా జాగ్రత్తగా బాగు చేస్తాడు అటువంటి వాడు రాహు ఈ టైంలో శని అర్ధాష్ట్రమంలో ఉన్నాడు శని కూజకేతువులు పూర్తిగా చెడుగా ఉన్నారు శుక్రుడు ఆరింట ఉన్నాడు దీనివల్ల భార్యాభర్తలకి కలహాలు రావచ్చు భార్యాభర్తల్లో వెడబడే పరిస్థితులు రావచ్చు ఇటువంటిది ఏంటంటే ఎంత ధనం ఉన్నా కూడా స్త్రీ ధనం చాలా విశేషమైంది భార్య లేకపోతే వాడు ఎందుకు పనికిరాడు ఏదైనా శుభకార్యానికి వెళ్ళారనుకో భార్యాభర్తలు పోతే వాళ్ళకుంటే గౌరవం రెండో వాళ్ళకి ఉండదు అట్టగా భార్యాభర్తలు కాకుండా ఒక్కడు వెళ్తే ఏమీ ప్రయోజనం లేదు ఎందుకంటే శుభకార్యాలకు వెళ్ళగానే ఆడవాళ్ళు ఆడవాళ్ళని పలకరిస్తారు మగవాళ్ళని పలకరిస్తారు చాలా గౌరవంగా చూస్తారు వాళ్ళ పన్ను కూడా చూస్తారు ఎంతో విలువ ఉంటుంది వీడిలో మగవాడు ఒక్కడే భార్య లేకుండా పోతే ఏదేసిన వాళ్ళగా ఒక్కడో మూల కూర్చోవాల్సి వస్తుంది ఎక్కడైనా విలువ కావాలి అంటే మరి భార్య కావాలి ధర్మపత్ని అన్నాడు ధర్మానికి ఉపయోగపడేది ధర్మపత్ని అటువంటి భార్య వల్ల ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే ముందు మీ ఆఫ్ అంత డబ్బులు వస్తాయి వ్యాపారం బాగుంటుంది ఉద్యోగం బాగుంటుంది కుజకేతువులు పాపగ్రహాలు రెండు కలిసి ఉన్నాయి శని అర్ధాష్టమంలో ఉన్నాడు ఈ ముగ్గురు ముగ్గురే శుక్రుడేమో ఆరింట ఉన్నారు ఈ నలుగురు మామూలు వాళ్ళు కాదు అందులో పాపగ్రహాలు అయినప్పటికీ శుక్రుడు కాకుండా శని కుజకేతువులు ఈ మూడు గ్రహాలు చెప్పరాని పాపగ్రహాలు కుజవత్ శనివత్ అని కుజకేతువులు కలిసి ఉంటే ఎంతైనా చేస్తారు ఏమవుతుందంటే అగ్నికి ఆద్యం పోసినట్టుగా అగ్ని కంటే నిప్పు దానికి ఆద్యం లాంటి వాళ్ళు ఇక చూడు వాళ్ళకి ఆనందం మామూలుగా ఉండదు నెయ్యి పోసి మంట పెడతారు తడవి మొత్తం తగలబడుతుంటే అటువంటి వాడి ఆనందం ఏమానందం చెప్పాలి అట్లాంటి పరిస్థితులు వస్తే చాలా ఇబ్బంది పడతారు కాబట్టి మంచి టైంని మంచిగా ఉపయోగించుకోవాలి ఎందుకంటే బాగుండే డబ్బులు నిలబడతాయి ఉద్యోగం బాగుంటుంది వ్యాపారం బాగుంటుంది ఇన్ని బాగుండే ప్రయోజనం అంటే నీకు శని ఒకడు మరి కుజకేతువులు ఈ మూడు గ్రహాల వల్ల చాలా ఇబ్బందులు కష్ట నష్టాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ముందుగా జాగ్రత్త చేసుకొని దా చూపించుకొని అనవసరమైన పనులు చేయకుండా లిమిట్లో ఉంటే మీరు ఎంతైనా బాగుపడతారు స్వస్తి మార్చి నెల ముప్పై తారీఖు ఆరు గ్రహాలు చోటు చేరినాయి కూటమి ఈ సంవత్సరం ఆరు గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో ఆరు గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి మరి అన్నీ దుర్మార్గపు మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి మనకు నిన్నటిదాకా యుద్ధం పాకిస్తాన్తో ఏమిటా యుద్ధం మరి యాత్రల్లో మరి మరి హరిద్వారం హృషికేశు తర్వాత గంగోత్రి యమునోత్రి మరి ఇంటి చోటుకి వెళ్ళే అవసరం ఉంది అది చాలా విశేషమైన యాత్రలు జనం అక్కడికి పోతున్నారు కాబట్టి మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు అది ద్రోహం కాదా దానివల్ల ఇండియాలో ఫలంతో బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది వాళ్ళు నాశనం పోవాలి మనం బాగుపడాలి ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాలు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపే భార్యని కొత్తగా పెళ్ళైన భార్య ఉంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు వచ్చేసి పో మీ ప్రధానమంత్రి అన్నారు మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు ఎంతో నష్టపడటం కాదు మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేరు అదే కాదు ఇజ్రాయెల్ ఇటు వచ్చేపటికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది మరి మరి ఎక్కువ చోట కర్ణ మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది విపరీతమైన ఖర్చు ఈ ఖర్చు వల్ల ఏంది ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి ఆ వచ్చే ఆగిపోతుంది మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది ప్రతి వస్తువు మీద ధర పెరుగుతుంది కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధనం లేని పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఇది అంతర్యుద్ధము ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి పడటం లేదు రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకే పడటం లేదు ఇదివరకేంది ఏంది అధికార పార్టీకి ప్రతిపక్షానికి విరోధం మరి అధికార పార్టీలోనే తేడాలు ప్రతిపక్షంతో ఇంకా తేడాలు ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయడానికి పరిపాలన చేసే వాళ్ళకే ఇబ్బందిగా ఉంది ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది మరి అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు ఇవాళ ప్రతివాడికి డబ్బులు కావాలి డబ్బులు కాకపోతే ఆదా ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం ముందు అది మారాలి అది మారిన పక్షంలో చాలా నష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఏం చేయాలి ఒకటి చెబుతున్నా మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నామని తృప్తిపెడితే మనం జాగ్రత్తగానే ఉంటాం మంచిగానే ఉంటాం మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళలాగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సర్వనాశనం అయిపోతాం కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టలు వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటిది వస్తుంది వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదామనుకోవాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మంచి సహాయంతో మనం బాగుపడదాం అనుకోవాలి అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నాయి కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి ఒకటే చెబుతున్న తగాదాలు ఎందుకు వస్తాయి రెండు చేతులు ఇట్లా ఒక శబ్దం వస్తుంది ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు కుటుంబంలోనైనా సరే ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు పెడితే పోట్లాడుతూటే ఆగిపోతుంది ఒకళ్ళు కొట్టారనుకోండి అవతల వాళ్ళు నలుగురించి మనల్ని కొడతారు అక్కడదా తెచ్చుకోవడం తప్పు కదా ఇప్పుడు జరుగుతున్నది అది ప్రతి ఇంట్లో ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు మరి మరి ఉక్రెయిన్ మరి ఇతర దేశాలు ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి పడాలి హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మాంతో బతి బతికేది హిందువు హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాడు హిందువులు మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందుగా పెట్టేవాడు హిందూ మరి హిందూ దేశంలో వాళ్ళే కానీ చాలామందికి ఉపయోగించారు అట్లాగే మంచి ఎక్కడికి పోదు మంచి మరి చాలా గొప్పది ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది ఎందుకంటే మన హిందూ ధర్మంలో చెప్పారు ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్షిస్తుంది తర్వాత ధర్మో రక్షత రక్షిత ధర్మస్య జయోస్తు ధర్మం ఎప్పుడూ జయిస్తుంది అధర్మస్య నాశోస్తు ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు కానీ బాగుపడరు ప్రాణిషు సద్భావనాస్తు మంచివాడు కానీ అన్నం పెడితే అది మంచి జరుగుతుంది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణ వస్తువు విశ్వం మొత్తం బాగుంటుంది కాబట్టి మంచిగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో ఇది వేదమంత్రం ఈ వేదమంత్రం ధర్మశ్చర్చోస్తు అధర్మశ నాశోస్తు ప్రాణుషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణం వస్తు ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే ఆపసభజమైన దుర్మార్గమైన పనులు చేయడానికి ఇష్టపడరు ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళు ఇద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి స్వస్తి